హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పొన్నగంటి పెసరపప్పు ఫ్రై అండి. మరి నేను ఈ పొన్నగంటి పెసరపప్పు ఫ్రైని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పొన్నగంటి ఆకు ఫ్రై అండి. నేనైతే ఒక 3 కట్టలు పొన్నగంటి ఆకు తీసుకున్నాను. ఒక 3 కట్టలు తీసుకున్నానండి. నేను ఇదైతే శుభ్రంగా కడిగి పెడతాను. ఒక 3 ఉల్లిగడ్డలండి. నేనైతే 2 వేస్తాను, 3 అయితే వేయను. కొద్దిగా పెసరపప్పు అండి, పొట్టు తీసిన వెల్లిపాయలు, పోపు దినుసులు, ధనియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారము, కొద్దిగా కొబ్బరి అండి, కొన్ని పచ్చిమిర్చి, కావలసినంత ఆయిల్, కొద్దిగా కరివేపాకండి. మళ్ళీ మన పొన్నగంటి పెసరపప్పు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇన్ని ఇవే. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇదంతా శుభ్రంగా కడిగి పెడతానండి. ఉల్లిగడ్డలు కూడా కోసి పెడతాను. మరి ఇవన్నీ కోసి శుభ్రంగా చేసి పెడతానండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. పొన్నగంటి కూర నేను ఈ విధంగా కడిగి శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టానండి. నేను కాడలతో సహా అటనే తుంచి వేసాను. నేను లేత లేతగా ఉన్నాయి కాబట్టి అలాగే తుంచి వేసాను, ఆకాకైతే తీయలేదు. కానీ కాడలతో వేసుకుంటే కూడా బాగుంటుందండి. కాడలతోనే వేసుకోవాలి ఏదైనా కూడా. నేనైతే అలాగే వేసాను, తుంచి పెట్టాను, కట్ చేయలేదు. మరి కరివేపాకు అయితే శుభ్రంగా కడిగాను, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు నేను ఒక గంట సేపు అండి పెసరపప్పు నానబెట్టాను. గంట సేపు అయిందండి. చిన్న టీ గ్లాస్ అండి, చిన్న టీ గ్లాస్తోని ఒక గంట సేపు అయితే నానబెట్టాను. కొద్దిగా వాటర్ వేసి వీటిని ఉడికిస్తానండి. కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నాను, అదే పప్పు అయితే వేస్తున్నాను. కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే ఉడికిపోతుందండి. పెసరపప్పు నానింది కదా, ఎక్కువ అయితే టైం తీసుకోదు, బాగా నానింది. చూడండి, ఇట్లా అంటే కూడా ఇరిగిపోతుంది చూడండి. నానింది పెసరపప్పు కూడా బాగా. ఒక 2 నిమిషాలు ఉడికిస్తానండి, ఒక 5 నిమిషాలన్నా పడుతుందిలే. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించానండి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు ఉడికిస్తే ఆ పెసరపప్పు అనేది ఉడుకుతుందండి. అప్పుడు మనం ఇతల పొయ్యి మీద ఈ పెసరపప్పు అండి ఇతల ఉడుకుతుంటుంది. ఇతల నేను బాగా పెడతాను.
పెసరపప్పు అయితే బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికితే చాలు, మరి మెత్తగా అవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా ఉడికితే చాలు. ఉడికింది కదా, నేను దీన్ని పక్కకు పెడతాను. ఈలోపు మనము తాలింపు వేస్తానండి. నేను బాలైతే పెట్టాను కదా, ఒక 2 గంటలు అయితే ఆయిల్ వేసానండి. ఆకుకూరలు కదా, కొద్దిగా ఆయిల్ తక్కువనే ఉండాలి. నేను ఎక్కువ అయితే వేయలేదు, 2 గంటలు అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. పోపు దినుసులు వేస్తున్నాను. అన్నీ ఉన్నాయండి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి అన్నీ వేసాను. పోపు అయితే ఎర్రగైంది. పోపు అయితే ఎర్రగైంది కదా, నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఎర్రగా లోపండి నేను పచ్చిమిర్చి, కొబ్బరి, జీలకర్ర అవి మిక్సీ వేసుకొస్తానండి. వెల్లుల్లి కారము ఇవి బాగా కొద్దిగా అయితే ఎర్రగైనాయండి. నేను ఆకు పెట్టేస్తున్నాను, పొన్నగంటి ఆకు. చూడ్డానికి ఎక్కువ ఉందండి, మగ్గితేసరికి కొద్దిగా అయిపోతుంది. బాగా అయితే దగ్గరకు అయింది. నేను కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి, ఒక 2 రెమ్మలు. ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు అండి, అదైతే ఇట్లనే వేసేస్తున్నాను నేను. వేసేసాను. కొద్దిగా అయితే పసుపు వేస్తాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ అండి ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తాను. కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నానండి.
బాగా అయితే మగ్గింది. నేను ఇందాక మిక్సీ పట్టుకొచ్చినాను కదా, కొబ్బరి, జీలకర్ర, ఎల్లిపాయలు, కారం అండి ఇది. ఈ పొడి అయితే చల్లుతున్నాను. ఒకసారి కలుపుతాను. పెసరపప్పు అనేది కొంచెం తగ్గించుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఆకు ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇది చాలా బాగుంటుందండి ఈ ఫ్రై పప్పులోకి సైడ్ డిష్ లెక్క. పప్పు చేసుకున్నప్పుడు రొట్టెలోకైనా కూడా నంచుకోనికైనా, రొట్టెలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా బాగా కలుస్తుందండి అన్నంలోకి కూడా. నిజంగా అండి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ కదా. వందల రోగాలను దూరం చేసే రెసిపీ అండి ఇది. పొన్నగంటి ఆకంటే కొన్ని వందలకు ఆయుర్వేదం లెక్క అండి ఇది. చాలా మంచి ఆకు నిజంగా అండి, చాలా హెల్దీ. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఇంకా చాలా అంటే చాలా మంచిదండి రోజు తింటే కూడా. ఇంకా కొద్దిగా వేస్తానండి పొడి, ఇంకా కొద్దిగా వేస్తున్నాను. చాలా మంచి కర్రీ అండి ఇప్పుడు చేసేది రెసిపీ. ఈ ఫ్రై రోజు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. మంచి, చాలా అంటే చాలా మంచిది. పప్పు చేసుకోవచ్చు, ఎట్లయినా చట్నీ చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి, ఆకు కదా. అయిపోయిందండి మన పొన్నగంటి ఆకు పెసరపప్పు ఫ్రై. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.